నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
Hare Krishna Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama Hare Rama.
Media మిత్రులందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రెస్ మీట్లో ముఖ్య ఉద్దేశం ప్రపంచ దేశాల్లోనే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు నిలవెత్తుగా ఉన్న పూరి జగన్నాథ యాత్రను మరి పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ దశకంలోనే పాశ్చాత్య దేశాల్లో ఏసీ భక్తివేదాంత ప్రభుపాద్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంస్థ ఆచార్యులు మరి వారు ఈ దేశంలో జరుగుతున్న జగన్నాథ రథయాత్రను ప్రపంచంలోనే అన్ని దేశాల్లో జరిగేటట్టు చేస్తూ ఉన్నారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మరి జగన్నాథుడు మంగళగిరి పురవీధుల్లో కూడా మరి అలంకరణతో రెడీ అయ్యి మరి యావత్ సమాజానికి ప్రజలకు వారి యొక్క దివ్య ఆశీస్సులు అందజేయాలనే ఉద్దేశంతో వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జగన్నాథ రథయాత్ర బస్టాండ్ నుండి బయలుదేరి బాపూజీ విద్యాలయం శ్రీశైల నగర్ ఆత్మకూరు మంగళగిరిలోకి చేరి సాయంత్రం ఆరు గంటలకు అభిషేకము, ఏడు గంటలకు అలంకరణ, ఏడున్నరకు భక్తులందరూ వాళ్ళ స్వహ స్వహస్తాలతోటి పూజాహారతి ఇచ్చే విధంగా ఈరోజు ఇస్కాన్ మంగళగిరి వారు మరి వారి భక్త బృందం అంతా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దానికి హోస్ట్గా బాపూజీ విద్యాలయాన్ని ఎంచుకున్నందుకు మరియు పిల్లల్లో కూడా ఒక కార్ట్ ఫెస్టివల్ అని ఒక మంచి సృజనాత్మకతను వెలికితీసే విధంగా ఇండియన్ హెరిటేజ్ అన్ని కళారూపాలతోటి నృత్య రూపాలతోటి మరి జగన్నాథుడిని welcome చేసే విధంగా బాపూజీ విద్యాలయం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, అదేవిధంగా స్టాఫ్, టీచర్స్, నాన్ టీచింగ్ అందరూ కూడా ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ఇనిషియేషన్ తీసుకున్నారు. మరి ఇస్కాన్ మంగళగిరి వారు నవులూరు కేంద్రంగా చైతన్య మహాప్రభు డీటీస్ తోటి నిత్యము ఇది చేస్తూ ప్రజలకు అదేవిధంగా భక్తులకు ఒక దిశానిర్దేశం చేస్తూ ఈ సమాజంలో మోరల్ వాల్యూస్, నైతిక విలువలు పెంపొందించే విధంగా ఎంతో కృష్ణ చైతన్యాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దానికి సపోర్టుగా సమాజంలో వ్యక్తులుగా మా వంతు బాధ్యతగా కూడా విద్యాలయం నుంచి ఈ అవకాశాన్ని మరి ఇస్కాన్ మంగళగిరి వారు ఇవ్వటం, అదేవిధంగా జగన్నాథుడి యొక్క దివ్య ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో మన ప్రజలందరికీ కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేశాం. దానికి ఈరోజు వచ్చిన మీ మీడియా మిత్రుల ద్వారా ఎల్లుండే గురువారం మధ్యాహ్నం రెండు గంటలకు మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు లోకేష్ గారు, అదేవిధంగా మన స్థానిక ఎంపీ గారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వారి దంపతులు కూడా, అదేవిధంగా రాష్ట్ర డీజీపీ గారు ద్వారకా తిరుమలరావు గారు, అదేవిధంగా ఈ జిల్లా కలెక్టర్, అదేవిధంగా మంగళగిరి కార్పొరేషన్ కమిషనర్ గారు, ఇంకా డిఎస్పి గారు, లోకల్ అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరూ చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పాల్గొనాలని మరి ఉత్సాహంగా ఉన్నారు. దీనికి గత నెల రోజులుగా ఇస్కాన్ మంగళగిరి వారు మంగళగిరి పట్టణంలో ఉన్న ప్రముఖులందరినీ కలిసి ఈ ఇన్విటేషన్ ఇవ్వటం జరిగింది. మరి బాపూజీ విద్యాలయంలో మరి ఒక సువిశాలమైన ప్రాంగణం, మంచి వాతావరణంలో జగన్నాథుడి అభిషేకం, అలంకరణ కార్యక్రమాలు ముమ్మరంగా ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మీరందరూ ఈరోజు ఈ విజువల్స్ను కూడా ప్రజలకు తెలిసే విధంగా ఈ కార్యక్రమాన్ని బాగా హైలైట్ అయ్యే విధంగా మీ వంతుగా కృషి చేయాలని అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ఇక్కడ ఇస్కాన్ వారు మంచి ఆతిథ్యాన్ని కూడా రెడీ చేశారు. రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా మీరందరూ చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని మధ్యాహ్నం రెండు గంటలకు లోకేష్ గారు వచ్చి వారు బంగారు చీపురుతో అక్కడ పూరి మహారాజు గారు ఊడ్చి వెళ్ళినట్టుగా లోకేష్ గారు ఈ యాత్రను ప్రారంభిస్తారు. మరి ముగింపు కార్యక్రమానికి కూడా ఎంతోమంది ఐఏఎస్ అధికారులు, న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరవుతున్నారు. కాబట్టి మీ ద్వారా ఈ విషయాన్ని అందరికీ చేరవేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి ఇప్పుడు ఇస్కాన్ మేనేజర్ మరి శ్రీ సువర్ణ శ్రీనివాస్ దాస్ గారు ఈ కార్యక్రమం గురించి వారి ఇది కూడా చెప్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మంగళగిరి పిరమిడ్ ధ్యాన మందిరం అధ్యక్షులు ఆకురాతి శంకర్రావు గారు, అదేవిధంగా బలరాం సేన అధ్యక్షులు రాజా గారు గుడివాడ నుంచి ఇచ్చేశారు. అదేవిధంగా మా స్టాఫ్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన
గురువారం జూలై పదకొండో తారీఖు నిన్న ఆదివారం జగన్నాథపురిలో, ఒరిస్సాలోని జగన్నాథపురి క్షేత్రంలో ఎలా అయితే రథయాత్ర జరుగుతుందో ఆ విధంగా ఇక్కడ కూడా మేము జగన్నాథ బలదేవ్ సుభద్రమాయల్ని రథం మీద పెట్టి పురప్రముఖులందరికీ కూడా, పురజనాలందరూ కూడా మేము దర్శన భాగ్యాన్ని కల్పించాలనుకుంటున్నాము. ఎందుకంటే భగవంతుడు ఎంతో దయతో తన మందిరానికి వచ్చేవాళ్ళు కాకుండా రాని వాళ్ళు కూడా తన దర్శనాన్ని ఇవ్వటం కోసం అని చెప్పి ఆయన స్వయంగా వీధిలోకి వస్తారు. వచ్చి తన దర్శనం ద్వారా కూడా ఎంతోమందికి తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు. ఆ విధంగా భగవంతుడితో మనం సంబంధాన్ని అనేది మనం విడదీయలేనిది. ఏదో రకంగా అన్ని రకాల మతాల్లో కూడా మనం భగవంతుడితో సంబంధాన్ని కలిగే ఉంటాము కలిగే ఉంటాము. ఆ విధంగా భగవంతుడి దయని ఈ విధంగా రకరకాల రూపాల్లో మనకు ప్రదర్శిస్తూ ఉంటారు. దాని సందర్భంగా మేము ఇస్కాన్ తరఫున మా ఆచార్య పౌండరాచార్య ప్రవేశపెట్టినట్టుగా ఆయన ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈ జగన్నాథ రథయాత్రని, ఇంకా మన ఇండియాలో మనకి సంస్కృతి, ఈ దేవాలయాలు, పుణ్యం పాపం అనేది తెలుస్తాయి. అది కూడా తెలియనటువంటి దేశాల్లో, పాశ్చాత్య దేశాల్లో మా శ్రీల ప్రభుపాద వారు, మా పౌండరాచార్య వారు యూరోప్ కంట్రీస్లో, అమెరికాలో, రష్యాలో లాంటి కమ్యూనిస్ట్ దేశాల్లో కూడా ఈ యొక్క రథయాత్రలను జరిపారు. ఎంతో సాహసోపేతంగా జరిపారు. అక్కడ వాళ్ళకి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదించారు. ఎంతోమందిని కూడా ఉత్తమమైన పౌరులుగా తీర్చిదిద్దారు. వాళ్ళ యొక్క మనుషుల్లో ఉన్నటువంటి ఇప్పుడు మన టెక్నాలజీ పెరిగే కొద్దీ మనలో దురలవాట్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిని కూడా కూడా సమూలంగా తీసివేసే విధానం అన్నమాట. ఈ విధంగా భగవంతుడితో మన సంబంధాన్ని పెంచుకునే విధానం. అందులో భాగంగా మేము ప్రపంచవ్యాప్తంగా మా గురు ఆచార్యులు కోరుకున్నట్టుగా ఈ భగవద్గీత ఉపదేశాన్ని, భగవంతుడి యొక్క గొప్పతనాన్ని, ఆయన ఏ విధంగా మనం సమీపించాలి, ఏ విధంగా మనం మన ప్రతి ఒక్కరం ప్రతిరోజు నిత్యం ఆనందాన్ని వెతుక్కుంటా ఉన్నాం ఆనందాన్ని, కానీ అది దేనిలో ఉందో మనకు అర్థం కావట్లేదు అనమాట. అర్థం కాక మనం చాలా తీవ్రంగా ఒక దాంట్లో మిస్ అయితే ఇంకో దాంట్లో, ఇంకో దాంట్లో మిస్ అయితే ఇంకో దాంట్లో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం ప్రయత్నం చేస్తున్నాం. కానీ నిజమైన ఆనందం అనేది భగవంతుడితో సంబంధాన్ని పెంచుకున్నప్పుడే మనకు వస్తుంది. ఆ ఆనందాన్ని ప్రతి ఒక్కరికి కల్పించాలనే మా ఫౌండర్ ఆచార్య ఈ విధంగా ఈ బహుత్ కార్యక్రమాన్ని సుమారుగా ఒక మూడు వేల రథయాత్రలు ప్రపంచవ్యాప్తంగా మా ఇస్కాన్ సంస్థ తరఫున జరుగుతూ ఉంటుంటాయి. ఈ వారం రోజుల్లోనే మూడు వేల రథయాత్రలు జరుగుతూ ఉంటుంటాయి. మీరు చూడొచ్చు, మొన్న ఏడో తారీఖు గొల్లపూడిలో చేసాం. తర్వాత తెనాలిలోనేమో ఈరోజు జరుగుతూ ఉంది. రేపు వచ్చేసి వివిఐటి కాలేజీ తరఫున పెదకాకా నుంచి వివిఐటి కాలేజీ చేస్తున్నాం. ఈరోజు మంగళగిరి, రేపు మంగ ఎల్లుండి పదకొండో తారీఖున మంగళగిరిలో చేస్తున్నాం.
పదకొండు.
పన్నెండో తారీఖు Vijayawada లో చాలా భారీ ఎత్తున రథయాత్ర చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒక చోట మనం రథయాత్ర చేస్తూ ఉంటాం ఇస్కాన్ తరఫున. మూడు వేల రథయాత్రలు జరుగుతుంటే ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఆధ్యాత్మిక సందేశాన్ని అందించి మనం వెతుక్కుంటున్నటువంటి ఆనందాన్ని, మనశ్శాంతిని, ప్రశాంతతని మేము అందించడానికి, భగవంతుడి ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీ అందరూ సహకరించి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి చేరే విధంగా మీరు ఈ విషయాన్ని పేపర్లో, టీవీలో తెలియజేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. దీని ద్వారా మీకు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది అను లభిస్తుంది అని తెలియజేస్తున్నాం.
నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.